అందరికీ నమస్కారం. తెలంగాణలో సంస్కృతి సాంప్రదాయాలు దాదాపు అన్నీ ప్రకృతితోనే ముడిపడి ఉంటాయి. అలాంటి వాటిల్లో బొడ్డెమ్మ ఒకటి. బోనాలు, బతుకమ్మ పండుగలు ఎంత విశిష్టమైనవో బొడ్డెమ్మకు కూడా అంతే ప్రాధాన్యత ఉంది. అయితే దీనిని కూడా మహిళలే చేసుకుంటారు. బొట్టె, బొడ్డె అంటే చిన్న అని, బొడ్డెమ్మ అంటే చిన్నపిల్ల అనే అర్థంతో ఈ పండుగ జరుపుకుంటారు. బాలికలు మొదలుకొని మహిళలు దీనిని చేసుకుంటారు. ఇది కూడా మట్టి పూలతో సంబంధం ఉన్న పండుగే. ఇప్పటికే తెలంగాణలో బొడ్డెమ్మ వేడుకలు ప్రారంభమైపోయాయి. ఆదివారం నుంచి బొడ్డెమ్మను చేసుకున్నారు. భాద్రపద మాసంలో వచ్చే పౌర్ణమిని బొడ్డెమ్మల పున్నమి అంటారు. ఈ నెలలో పౌర్ణమి తర్వాత వచ్చే పంచమి నుండి చతుర్దశి వరకు బొడ్డెమ్మ పండుగ జరుపుకుంటారు. ఈ మట్టి పూల పండుగను బాలికలు చేసుకుంటారు. ఇది కూడా బతుకమ్మ మాదిరిగానే 9 రోజులు చేసుకుంటారు. సాయంత్రం 5 గంటల నుంచి రాత్రి వరకు యువతుల జీవన విధానం, ప్రకృతి గౌరీదేవిపై పాటలు పాడుతూ నృత్యాలు చేస్తుంటారు. 9వ రోజు రాత్రి బొడ్డెమ్మను స్థానిక చెరువులు, కుంట్లలో నిమజ్జనం చేస్తారు. బొడ్డెమ్మను గల్లీలో ఆనవాయితీగా చేసే చోట మాత్రమే బొడ్డెమ్మను రూపొందిస్తారు. చుట్టుపక్కల బాలికలంతా బొడ్డెమ్మ ఆటపాటల్లో పాల్గొంటారు. కొన్ని సందర్భాల్లో దీనిని ఒక నోముగా చేసుకుంటారు. బాలికలకు 3 లేదా 5వ ఏట నుంచి ప్రారంభించి ఈ నోమును యుక్త వయసు వచ్చే వరకు చేస్తారు. అమ్మాయికి పెళ్లి కావాలని, వైవాహిక జీవితం బాగుండాలని గౌరీదేవికి చేసే నోము ఇది. బొడ్డెమ్మను చేసేవారు చెరువు దగ్గరకు వెళ్ళి పుట్టమన్ను తెచ్చి నీటితో తడిపి ఒక చుక్క పీటపై 4 మూలలతో 5 అంతస్తులుగా పేరుస్తారు. ఆ పైన ఒక చెంబు, ఆ పైన జాకెట్ ముక్క పెట్టి బియ్యం పోస్తారు. ప్రతిరోజు అనగా 9 రోజులు సాయంత్రం ఎర్రమట్టి అలికి బియ్యం పిండి, కుంకుమ, పసుపుతో పాటు సహజ సిద్ధంగా దొరికే పూలతో అందంగా అలంకరిస్తారు. ఇలా 9 రోజులు చేస్తారు. దాని చుట్టూ కోలాటాలతో పాటలు పాడుతూ పూజలు చేస్తారు. సంధ్యా సమయంలో దేవతలు ఇంటిలోకి వస్తారనే విశ్వాసంతో ఈ ఆట ఆడుతారు. పూజలో రోజుకొక రకం ప్రసాదం నైవేద్యంగా సమర్పిస్తారు. బొడ్డెమ్మ చుట్టూ చేరి పాటలు పాడుతూ నృత్యాలు చేస్తారు. అవి ముగిశాక అందరూ చుట్టూ కూర్చొని నిద్రపో బొడ్డెమ్మ, నిద్రపో బొడ్డెమ్మ, నిద్రాకు నూరేండ్లు నీకు వెయ్యేండ్లు అంటూ అన్ని రకాల పూల పేర్లు వచ్చే పాటలు పాడుతారు. బొడ్డెమ్మను పీట బొడ్డెమ్మ, గుంట బొడ్డెమ్మ, పందిరి బొడ్డెమ్మ, బాయి బొడ్డెమ్మ, అంతరాల బొడ్డెమ్మ అనే పేర్లతో పిలుస్తారు. బొడ్డెమ్మను పీటపై చేసి కొందరు పందిరి వేస్తారు. 9 రోజుల ఉత్సవంలో చివరి రోజు బియ్యంతో కుడుములు చేసి గౌరీదేవికి నైవేద్యం పెడతారు. అనంతరం అమ్మాయిలకు తినిపిస్తారు. చివరి రోజు గౌరమ్మను చేసి పసుపు, కుంకుమలు, అక్షంతలు పూలతో పూజించి పాటలు పాడి ఆడిన తర్వాత చెరువులో పోయిరా బొడ్డెమ్మ, చెరువులో పోయిరా బొడ్డెమ్మ అంటూ నిమజ్జనం పూర్తి చేస్తారు. బొడ్డెమ్మ వేడుకలు పూర్తయిన మరుసటి రోజు అనగా మహాలయ అమావాస్య రోజు బతుకమ్మ వేడుకలు మొదలవుతాయి. దానిని కూడా 9 రోజులు చేస్తారు. ఇది ముగిసేసరికి దసరా వస్తుంది. ఇలా దాదాపు 20 రోజులకు పైగా పండుగ వాతావరణం ఉంటుంది. ఆడవారు ఈ మూడు పండుగల్లో గౌరీదేవిని పూజిస్తారు. కానీ వివిధ పేర్లతో కొలుచుకుంటారు అంతే. నిద్రపో బొడ్డెమ్మ నిద్రపోవమ్మ, నిద్రాకు నూరేండ్లు నీకు వెయ్యేండ్లు, నిన్ను గన్న తల్లికి నిండ నూరేండ్లు. బీరాయి పువ్వులు పూసేటి అల్లా, భీముడు మా దొడ్ల చొచ్చేటి అల్లా, కాకర పువ్వులు పూసేటి అల్లా, కాముడు మా దొడ్ల చొచ్చేటి ఎల్లా. నిద్రపో బొడ్డెమ్మ నిద్రపోవమ్మ, నిద్రాకు నూరేండ్లు నీకు వెయ్యేండ్లు, నిన్ను గన్న తల్లికి నిండ నూరేండ్లు, నిన్ను గన్న తల్లికి నిండ నూరేండ్లు.